హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాటేరు మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, ఆఫర్ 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 అంటారు. Etios petrol vehicle, showroom track అండి. నాలుగు నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి, A C system, central lock, remote. మరి ఈ ఒక్క వెహికల్ లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ అన్నీ ఉన్నాయండి. ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటు, బంపర్ ఆఫర్, రెండు లక్షల యాభై ఐదు వేలకే ఈ ఒక్క వెహికల్ వదులుతాయండి. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అయ్యండి. నేను మీ కాటేరు మళ్ళీ ఈ రోజు మీ ముందుకు వచ్చా. చూడండి, ఈ రోజు ఆరో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదున సాయంత్రం ఆరు ఏడు గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్నా. వెర్నా వెర్నా చాలా మంది చాలా వరకు వెర్నా కార్ కావాలంటారు. ఫ్లూడిక్ వన్ పాయింట్ సిక్స్ అంటే six air bags, push button అండి. ఇటువంటి ఆఫర్ మళ్ళీ మళ్ళీ దొరకదు. ఎంత అంటారా? పదకొండు మోడలు, ఇంకా రెండు సంవత్సరాల పేపర్లు ఉన్నాయి. తక్కువ రేటు, పుష్ బటను, డీజిల్ బండి, ఇరవై రెండు ఇరవై మైలేజ్ వస్తుంది. ఎంత కాస్ట్ అంటారా? రెండు లక్షల ఇరవై ఐదు వేలే. Two lakhs thirty five thousand, one lakh తక్కువ ఇస్తున్నానండి ఆఫరు. అంటే లక్ష రూపాయలు తగ్గించిస్తున్నా. రెండు లక్షల ఇరవై ఐదు వేలకి ఇటువంటి ఆఫరు మళ్ళీ మళ్ళీ దొరకదు. ఆల్ వెహికల్ చూపెడుతున్నా. I ten ఉంది, స్విఫ్ట్ డిజైర్ ఉంది, మరి ఫోర్డ్ ఫిగో ఉంది. ఆల్ వెహికల్ మన ముందర ఉన్నాయి. మరి నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా అనేసి మీకంటూ క్లారిటీ చెప్తున్నా. ఈ ఒక్క వెహికల్ చూడండి, రెండు లక్షల ఇరవై ఐదు వేలకి నాలుగు నాలుగు alloy wheels, A C system, central lock. ఎవరు బుక్ చేసుకుంటారు? ఎవరికుందో అదృష్టము. చూడండి, ఇటువంటి వెహికల్ మళ్ళీ మళ్ళీ దొరకదండి. కేవలం two lakhs twenty five thousand, రెండు లక్షల ఇరవై ఐదు వేలకి ఇటువంటి ఆఫర్ మళ్ళీ మళ్ళీ దొరుకుతుందా? ఇంకా మీకు దొరకాలంటే కన్నా అదృష్టం చేసిందల్లా ఎవరికుందో బై లక్. చూడండి, మరి నేను ఎక్కడ తెచ్చేది ఎక్కడ ఇచ్చేది చూపెడుతున్నా. కేవలం two lakhs twenty five, two lakhs twenty five, రెండు లక్ష.